హాయ్ అండి, ఎంత జిడ్డు పట్టిన మిక్సీ కూడా ఒక 5 నిమిషాల్లో క్లీన్ అయిపోతుంది. రాండి ఇప్పుడైతే వీడియోకి వెళ్దాం. ఈ మిక్సీ అయితే ఒక 1 మంత్ అయితే కడగలేదు. ఒకరోజు వీడియో అవుతుందని అలానే పెట్టుకున్నాను. చూడండి ఎలా అయిపోయిందో. మనం డైలీ మిక్సీకి వేయడం వలన కూడా ఇలా అయిపోతుంది. చూడండి ఎక్కువగా జిడ్డు పట్టిపోయింది. చూడండి ఎక్కువగా కర్రలు అయిపోయింది. ఇది ఎలా క్లీనింగ్ వీడియోలో చూస్తామా? ఇది ఎలా క్లీనింగ్ అయితే చూస్తాం రండి. మీరే అయితే వీడియో అయితే స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఒక 5 నిమిషాలు అయితే క్లీన్ అయిపోతుంది. ఎంత జిడ్డు పట్టిన మిక్సీ కూడా ఒక 5 నిమిషాలు ఉంటే చాలు, తలతల కొత్తటిలాగా కనిపిస్తుంది. రాండి ఇప్పుడైతే క్లీనింగ్ ప్రాసెస్ అయితే చూస్తాం. ఇప్పుడైతే ఒక బౌల్ అయితే తీసుకోండి. ఇప్పుడు పేస్ట్, కోల్గేట్ పేస్ట్, క్లోజప్ ఏదైనా మీ దగ్గర ఆ పేస్ట్ ఉంటే తీసుకోండి. కొంచెంగా ఒక హాఫ్ స్పూన్ పేస్ట్ అయితే తీసుకోండి. ఒక హాఫ్ స్పూన్ పేస్ట్ అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇడ్లీకి చేస్తాం దాన్ని వంట సోడా, బేకింగ్ సోడా అయితే ఒక హాఫ్ స్పూన్ తీసుకోండి. తర్వాత అయితే లెమన్ ఒకటి తీసుకున్నాను. ఒక హాఫ్ లెమన్ గుజ్జు అయితే వేసుకుంటున్నాను. ఒక హాఫ్ లెమన్ కట్ చేసి తీసుకున్నాను. ఇప్పుడైతే లెమన్ డ్రాప్ అయితే వేసుకోండి. చూడండి పేస్ట్ వంట సోడా వేసుకున్నాం, దాన్ని లెమన్ వేస్తే చూడండి ఎలా నురుగొచ్చిందో. ఈ మూడు అయితే ఇప్పుడు కలుపుకోండి. ఒక స్పూన్ తీసుకొని అయితే కలుపుకోండి. మూడు పదార్థాలు అయితే ఇలా కలుపుకోండి. ఇదైతే క్లీనింగ్ ప్రాసెస్ అయితే చాలా బాగా అయితే రిజల్ట్ కనిపిస్తుంది. చూసుకోండి, లైవ్లో చూపిస్తున్నాను మీకైతే. మీరు వీడియో అయితే స్లిప్ చేయకండి. చూడండి మిక్సీ అయితే ఎలా అయిపోయిందో. ఇప్పుడు కలుపుకున్నాం దాన్ని ఆ పేస్టు లెమన్ తొక్క అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత ఈ మిక్సీకి అయితే ఇలా అప్లై చేసి చూడండి. ఒక 2 నిమిషాలు అలానే పెట్టండి. మీరే నమ్మరు, మిక్సీ అయితే అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. ఎంత జిడ్డు పట్టినా ఎంత కర్రలు ఉన్నా కూడా మిక్సీ ఇలా క్లీన్ చేసి చూడండి, మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు లెమన్ తొక్కుతో అయితే మిక్సీ అంతా ఆ పేస్ట్ అయితే అప్లై చేసుకొని ఒక 5 నిమిషాలు కాదు, ఒక 2-3 నిమిషాలు అయితే ఉండండి. ఇదైతే చాలా బాగా అయితే రిజల్ట్ కనిపిస్తుంది. నేనే నమ్మను, అంత బాగా అయితే రిజల్ట్ అయితే కనిపిస్తుంది. మనం డైలీ మిక్సీకి వేయడం వలన కూడా ఇలా అయిపోతుంది. నేనైతే ఒక 10 రోజులు అయితే కడగలేదు, వీడియో కోసం అలానే పెట్టుకున్నాను. అప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే మనకి ఏ శ్రమ లేకుండా ఉంటుంది. మీరు ఒకసారి ఇలా క్లీన్ చేసి చూడండి. ఇప్పుడు మిక్సీ అయితే బ్యాక్ సైడ్ లోపల సైడ్ అయితే ఈ పేస్ట్ అయితే అప్లై చేసుకున్నాను. చూడండి ఇలా ఒక నిమిషం పాటు అయితే లెమన్ తగ్గుతాయి, రుద్దుకోండి. చూడండి లెమన్ తగ్గుతే రుద్దుకుంటే అప్పుడే అయితే మనకు రిజల్ట్ అయితే కనిపిస్తుంది. చూడండి లెమన్ తగ్గుతే అయితే రుద్దుకున్నాను. ఇప్పుడు ఒక స్పూన్ అయితే తీసుకోండి, పేస్ట్ కొంచెంగా వేసుకోండి. వేసుకున్న తర్వాత అయితే మనం మిక్సీ జార్ పెట్టుకుంటాం, దాన్ని అక్కడ ఎక్కువగా మురికి అయిపోయింది. చూడండి ఒక వేసుకున్న కొంచెంగా పేస్ట్ వేసుకున్న తర్వాత ఒక పాత బ్రష్ ఏదైనా ఉంటే తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇలా రుద్దుకోండి. పాత బ్రష్లు అయితే ఇలా రుద్దుకోండి. ఇలా క్లీన్ చేసి చూడండి, ఎంత డస్ట్ ఉన్నా ఎంత నల్లగా ఉన్నా కూడా క్లీన్ అయిపోతుంది.
చూడండి ఎలా ఉందో, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఇప్పుడు ఈ సైడ్లో కూడా ఈ బ్రష్లో ఇలా క్లీన్ చేసుకోండి. ఈ సైడ్లో అయితే ఎక్కువగా మురికి ఉంది చూడండి, లైవ్లో చూపిస్తున్నాను ఎలా ఉందో చూడండి, ఎంత మురికి ఉందో. మీరు ఒకసారి క్లీన్ చేసి చూడండి, ఒక 5 నిమిషాలు అయితే క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు బ్రష్లో అయితే లోపల సైడ్ బ్యాక్ సైడ్ అయితే ఇలా రుద్దుకోండి. ఇలా అయితే క్లీన్ చేసుకోండి. ఎంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. ఎంత గలీజ్ ఉన్నా కూడా ఇది క్లీన్ అయిపోతుంది. మనం మిక్సీ అయితే వారానికి ఒకసారి అయితే క్లీన్ చేసుకోవాలి. ఒకసారి వారానికి ఒకసారి క్లీన్ చేసుకుంటారు దాన్ని. ఒకే ఒకసారి ఇలా క్లీన్ చేసి చూడండి, మీరే షాక్ అవుతారు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు చూడండి లోపల అయితే ఎక్కువగా గలీజ్ అయిపోయింది చూడండి. ఇలా అయితే పాత బ్రష్లో అయితే ఇలా అనుకోండి, ఎంత డస్ట్ ఉందో చూడండి. బ్రష్ చూడండి ఎలా అయిపోయిందో. ఇప్పుడు చూడండి ఇలా స్క్రబ్బర్ తీసుకోండి, ఒక పాత్రలు కడుక్కుంటాం దాన్ని, ఆ స్క్రబ్బర్ అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇలా రుద్దుకోండి, మిక్సీ అయితే ఇలా రుద్దుకోండి. చూడండి మనకు అప్పుడే రిజల్ట్ అయితే కనిపించింది చూడండి. ఒక 5 నిమిషాలు ఉంటే చాలు కొత్తట్లాగా తలతలా మెరుస్తుంది చూడండి. ఇప్పుడైతే స్క్రబ్బర్లో అయితే మిక్సీ అంతా ఇలా రుద్దుకోండి, క్లీన్ అయిపోతుంది. గ్రీన్ కలర్ స్క్రబ్బర్ అయితే తీసుకోవాలి, మనం పాత్రలు కట్టుకుంటాం దాన్ని, ఆ స్క్రబ్బర్ అయితే తీసుకోండి. మనం ఇప్పుడు చూడండి ఎలా ఉందో, ముందు కన్నా ఇప్పుడైతే చాలా బాగా అయితే రిజల్ట్ కనిపిస్తుంది చూడండి. మీరు వీడియో అయితే స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు అందుబాటులో అయితే వస్తుంది. చూడండి ఇప్పుడు ఒక స్పూన్ తీసుకొని ఈ సైడ్లో ఉంటుందని రంధ్రాలు అయితే క్లీన్ చేసుకోండి. నిదానంగా అయితే క్లీన్ చేసుకోండి, మిక్సీ అయితే పాడైపోతుంది. మీరు నిదానంగా అయితే క్లీన్ చేసుకోండి. ఒక స్పూన్ చాకాన్ని తీసుకొని అయితే క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసుకున్న తర్వాత చూడండి వాటర్లో అయితే ఒక వాటర్లో కడుక్కోద్దు, ఒక క్లాత్ అయితే తీసుకోండి. చూడండి ఇప్పుడైతే ఇలా బాగా తుడుచుకోండి. అక్కడ స్క్రబ్బర్లో అయితే ఇలా క్లీన్ చేసుకోండి. గ్రీన్ కలర్ స్క్రబ్బర్ ఉంటే తీసుకోండి, ఇలా క్లీన్ చేసుకోండి. ఇప్పుడైతే రుద్దుకున్నాను. ఒక క్లాత్ తీసుకొని తుడుచుకోండి. ఒక తడి క్లాత్ ఏదైనా ఒకటి తీసుకొని తుడుచుకోండి. వాటర్లో అయితే కడుక్కోద్దు, మిక్సీ అయితే పాడైపోతుంది, రిపేర్ అయిపోతుంది. చూడండి లైవ్లో చూపిస్తున్నాను, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. మనకు అప్పుడే రిజల్ట్ అయితే కనిపిస్తుంది చూడండి. ఇప్పుడైతే క్లాత్లు అయితే తుడుచుకున్నాను చూడండి, ఎంత బాగా అయితే కనిపిస్తుంది. ముందు అయితే ఎక్కువగా నల్లగా అయిపోయిందో, మరకలుగా అయిపోయిందో, దాన్ని జిడ్డు పట్టుపోయిందో. ఇప్పుడు చూడండి ఎలా ఉందో. ఒక క్లాత్ అయితే తీసుకొని క్లీన్గా అయితే తుడుచుకోండి.
లోపల సైడ్ బయట సైడ్ అయితే క్లీన్గా తుడుచుకోండి. చూడండి, మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది మిక్సీ. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మిక్సీ అయితే అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. వారానికి ఒకసారి కడుక్కుంటారు దాని మిక్సీ అయితే, ఒకే ఒక్కసారి అయితే ఇలా క్లీన్ చేసి చూడండి. చూడండి, ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక క్లాత్లో తడి లేకుండా తుడుచుకోండి. వాటర్లో అయితే కడుక్కోవద్దు, క్లాత్ తీసుకొని అయితే తుడుచుకోవాలి. ఈ సైడ్లో చూడండి, ఇంకొక అక్కడ డస్ట్ ఉంటుందని, అందువలన చేతిలో ఇలా అనుకొని క్లీన్గా క్లాత్లో అయితే తుడుచుకోండి. చూడండి, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. చూడండి, ముందు అయితే ఎక్కువగా జిడ్డు పట్టిపోయింది దాన్ని ఒక 5 నిమిషాలు చూడండి ఎలా అయిందో, కొత్తలాగా కనిపిస్తుందని. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అవుతుంది.
మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. Thank you for watching.